దేఖ్ లే దేఖ్ లేకే బాహర్ ఫేక్ దియా సాలోं को నికాల్ కే పూరోं को బాహర్ ఫేక్ దియే. ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలో మరి కేటీఆర్, కేసీఆర్, మరి జగదీష్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేసినామంటే మీకు తెలుసు ఈ జగదీష్ రెడ్డి ఏ పొక్కల పన్నాడయ్యా రాష్ట్రంలో. అప్పుడు అసెంబ్లీ నుంచి ముగ్గురు ముగ్గురికి, ఐదు ఐదుగురికి, ఆరు ఆరుగురికి పంపించిండు కేటీఆర్. నవ్వుడు, జోకులు చేసుడు అసెంబ్లీలో. నియంత్రణ పరిపాలన మీరు చేసిర్రు. నియంత్రణ పరిపాలన అంటే రాజుల కంటే ఎక్కువ చేసిర్రు మీరు. ఒక ఏ ఏ ఒక్కరికైనా ఒక్కరికైనా విడిచిపెట్టిరా మీరు? అఖిలపక్ష పార్టీ అన్నదే అర్థం లేకుండా చేసిర్రు. కాబట్టి ఆ ఆ టైం మర్చిపోయాడు కావచ్చు కేటీఆర్కు మతి మారిపోయింది. ఎందుకంటే మాకు కూడా ఈ టైం వస్తుందని అనుకోలేదు. బిడ్డ ఒక్కోళ్ళు కాదు పది మంది ఇంకా బయట పెట్టినా కూడా తక్కువనే మీకు. ఎందుకంటే మీరు మాట్లాడే ఒక దళిత స్పీకర్ను పట్టుకొని ఆ మాటలు మాట్లాడు, అది అహంకారం. మీకు దీనికి అంటారు రాజకీయ బలుపు అంటారు. మేము ప్రతిసారి చెప్తాం, వాపును బలుపు అనుకున్నాడు చాలా తప్పు వీళ్ళది. వీళ్ళకి అందు గురించి అంటున్నాం, దేఖ్లింగే దేఖ్లింగే అని పాటలు పాడుతున్నారు కదా లోకల్ నాయకులు, వాళ్ళకి దేఖ్లింగే అని దేఖ్ దేఖలేకే బాహర్ ఫేక్ దియా సాలోं को నికాల్ కే పూరోं को బాహర్ ఫేక్ దియే. ఇంకేం లేదు, కాల గర్భంలో కలుపుతారు మీ పార్టీని. మీకు ఇది మాత్రం మీరు బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఇట్లా మీరు చేయకపోతే, మీరు సహకరించకపోతే కరెక్ట్ ఇదే పరిస్థితి మీకు అందరికీ పడుతుంది. మరి ఇదే గతి. మీరు ఒక్కంత చేస్తాం, మేము పదంతులు చేస్తాం, ఖబర్దార్ అని చెప్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం ఎల్లారెడ్డిపేట మండలం నుంచి. జై కాంగ్రెస్, జై జై.